సరే సరే. ఇప్పుడు.
నమస్కారం. ఇది బాబు
ఇది బ్యాటరీస్, మొత్తం బ్యాటరీలు 65 బ్యాటరీలు స్వాధీనం చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ 6 లక్షలండి. టోటల్ 6 ల్యాక్స్ ప్రాపర్టీ అండి. ఈ కేసులో ముద్దాయిలు ముగ్గురు ముద్దాయిలు ఉన్నారు. వీళ్ళకి పాత హిస్టరీ ఏం లేదు. వీళ్ళంతా కొత్తగా జలసాలకు అలవాటు పడి ఈజీ మనీ కోసం చేసిన దొంగలండి. రెండో కేసులో టోటల్ 14 ఆటోస్, 13 ఆటోలు సీజ్ చేయడం జరిగిందండి టోటల్. ఇందులో ఇంట్లో ముద్దాయి ఒకడు, తర్వాత దానికి రిసీవర్ ఒక ఆయన ఉన్నాడు, పోలిశెట్టి గణేష్. ముద్దాయి పరస నాగరాజు, ఈయన ప్రీవియస్ హిస్టరీ ఉంది. ఈయన డీసీ సీటు హోల్డర్, కృష్ణా జిల్లా చెందినవాడు. ఇది 17 లక్షలండి. టోటల్ 17 లక్షలు ప్లస్ 6, 23 ల్యాక్స్ ప్రాపర్టీ అండి. దీంట్లో నలుగురు ముద్దాయిలు అవుతారు, ఒక రిసీవర్ అండి. 65 బ్యాటరీలు, 13 ఆటోస్, టోటల్ 23 ల్యాక్స్ ప్రాపర్టీ. ఈ కేసులో జిల్లా ఎస్పీ గారు ఎస్డిపిఓ జయసూర్య గారిని మరియు ఇన్స్పెక్టర్ నాగరాజు, ఇన్స్పెక్టర్ కాళీచరణ్ మరియు ఎస్ఐ రెహమాన్, ఎస్ఐ కృష్ణాజీ, వారి సిబ్బంది, క్రైమ్ పార్టీస్ కూడా అందరికి కూడా అభినందనలు తెలియజేయడం జరిగింది. రివార్డ్స్ కూడా ప్రకటించారు ఎస్పీ గారు. ఇది మంచి రికవరీ ఇది. Thank you.